హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఖచ్చితంగా వీడియో వచ్చేసి ఒక రెండు వేల లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే ప్రజెంట్ వచ్చేసి మనము డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఉన్నాము, ఐదు ఆరో తారీఖులో. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే మిరప తోట దాదాపు చాలామంది రైతులు వచ్చేసి మిరప తోటని వదిలేస్తున్న పరిస్థితులు. ఎందుకు అనంటే నల్లి నల్ల తామర అటాక్ అటాక్ అవ్వడం వలన. సో దానితో పాటు కొనలు మాడిపోతూ ఉన్నాయి. అలాగే ఏదైతే ఉందో కొనలు మాడిపోయిన తర్వాత తోట నల్లగైపోతూ ఉంటే రైతుకు హోప్స్ అనేవి పోతూ ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ప్రాపర్గా పర్ఫెక్ట్ మందు అంటే పర్ఫెక్ట్ ఉన్న అక్కడ సిచ్యువేషన్కి దాని తగ్గట్టు మందులు స్ప్రే చేసుకోకపోవడం వలన ఆ మందు అనేది సరిగా పనిచేయదు. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రాబ్లం వేరు, రైతు స్ప్రే చేస్తున్నది వేరు. అందువలన ఆ తోటలు అనేవి కామన్గా మాడిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో ఇప్పుడు నేను కూడా దగ్గర దగ్గర ఎనిమిది ఎకరాల తోట వేసాను. ఇది వచ్చేసి నాలుగు ఎకరాల బిట్టు. మీరు చూడవచ్చు ఒకసారి, అక్కడ తాటి చెట్టు ఉంటుంది, అక్కడ మనదేమో స్తంభం ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనం ఏదైతే రెగ్యులర్గా ఇక్కడ వీడియోలు చేసాము. ఇది వచ్చేసి నాలుగు ఎకరాలు. ఆ తర్వాత రేగట్ల అక్కడ ఉంది. నెక్స్ట్ ఇంకో దగ్గర మనం రెగ్యులర్గా వీడియోలు చేసే దగ్గర ఉంది. ఇప్పుడు ఈ మిరప తోట ఇప్పుడు డిసెంబర్ ఫస్ట్ వీక్లో సారీ జనవరి ఫస్ట్ వీక్లో ఇలా ఉంది ప్రజెంట్ మిరప తోట. ఎలా అనంటే పైన కాపు కాపు సెట్ అయి ఉంది, కింద పండు పడుతూ ఉంది, కాయలు ఉన్నాయి, దాంతోపాటు పైన చక్కటి గ్రోతింగ్ ఉంది, గ్రోతింగ్ మీద పూత వస్తూ ఉంది. దీనికి గాను మనం ఎలాంటి మందులు స్ప్రే చేసాము అనే దాని గురించి మాట్లాడుకుంటూ నెక్స్ట్ నల్లి అండ్ నల్ల తామరని ఎలా కంట్రోల్లో పెట్టాను, ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అనే దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు అందరికీ నల్లి ఉంది, మాకు నల్లి ఉంది, అయినా కూడా దీన్ని కంట్రోల్ చేసి ఇంత నీట్గా పట్టుకొని వచ్చాం. అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో ఎలా ఉందో మిరప తోట అలా ఉంది ప్రజెంట్. సో ఇలా కనుక మీరు తోటని మెయింటైన్ చేయగలిగితే డిసెంబర్ ఎండింగ్ వరకు చాలా సారీ జనవరి ఎండింగ్ వరకు చాలా చక్కటి కాపుని సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే నల్లి అండ్ నల్ల తామర అటాక్స్ అధికంగా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు అక్కడక్కడ. సో అలాంటి సిచ్యువేషన్స్కి కంపల్సరీగా డిఫెండరు జంప్ కాంబినేషన్ అనేది అల్టిమేట్గా పనిచేస్తుందని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. ఏదైనా సరే రైతులు చెప్తా ఉన్న రిజల్టే అల్టిమేట్. వాళ్ళ దగ్గర నుంచి నాకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. ఈ డిఫెండరు అనేది మనకి ఎర్రనల్లికి పై ముడత కింది ముడత కొనలు మాడడాన్ని కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు జంపు అనేది ఎస్పెషల్గా తామర పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. ఈ రెండు కాంబినేషన్స్ పర్ఫెక్ట్గా సెట్ అయినాయి బ్రదర్. ఈ రెండు పనిచేస్తూ ఉన్నాయి. గ్రాసియా హనాబీకి వెళ్తేనేమో దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందలు ఎనిమిది వందలు పెట్టాల్సి వస్తుంది. ఇదైతేనేమో తక్కువ కాస్ట్లో అయిపోతుంది, రెండు వేలు రెండు వేల వందలు అయిపోతుంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో కాస్ట్ అంటే జంపు అండ్ డిఫెండర్ రెండు కలిపి నేను చెప్పేది అంటే దగ్గర దగ్గర రైతుకి ఒక ఎనిమిది తొమ్మిది వందలు సేవ్ అవుతా ఉంది. At the same time result దానికంటే పర్ఫెక్ట్ వస్తూ ఉంది. అదే కదా రైతు కావాల్సింది. సో దానికి ఎగ్జాంపుల్ the best ఎగ్జాంపులే ఈ మిరప తోట చూపిస్తాను ఒకసారి. దీనికి నేను లాస్ట్ వీక్ ఏదైతే ఉందో డిఫెండర్ నేను స్ప్రే చేశాను. అంతకుముందు డిఫెండరు, ఆ తర్వాత వారధి స్ప్రే చేశాను. దానికి గాను ఏదైతే ఉందో మీకు డబ్బాలు కూడా చూపిస్తాను. అంతకుముందు డిఫెండర్ స్ప్రే చేశాను, ఆ తర్వాత వారధి స్ప్రే చేశాను. సో ఇది వచ్చేసి ఇది స్ప్రే చేసిన తర్వాత మిరప తోట రూపురేఖలే మారిపోయినాయి. నేను చెప్తా ఉన్నాను రైతులకి స్ప్రే చేయండి అన్నా చేయండి అన్నా అని చెప్పేసి. అందరేమో కామన్గా సఫారీ స్ప్రే చేస్తున్నారు కానీ దీన్ని చేయట్లే. సో దీన్ని ఒకసారి చేస్తే దీని ఎన్వైరన్మెంటో తెలుస్తుంది. ఈ సఫారీకి వచ్చినటువంటి రిజల్ట్ ఏంటో ఇప్పుడు నేను చూపిస్తాను. పోయిన వారం నేను స్ప్రే చేయించాను కదా, మీరు ఒక్కసారి గమనించినట్లయితే వారధి అండ్ హవాయి రెండు బుడ్లు ఉంటాయి ఇందులో. ఇది వచ్చేసి మనకి మేజర్గా పై ముడత కింది ముడతకి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. లైట్గా ఎర్రనల్లి ఉన్నా పోద్ది. ఇది వచ్చేసి గ్రోతింగ్కి ఫ్లవరింగ్కి ఎస్పెషల్లీ ఈ టైంలో మనకు గ్రోత్ ఫ్లవర్ అనేది కంపల్సరీ కావాలి. గ్రోత్ వస్తేనే కింద కాప్ సెట్ అయి ఉంది, పండు బండి ఉంది, అయినా కూడా మళ్ళీ గ్రోత్ రావాలి, వచ్చిన గ్రోత్ మీద పూత రావాలి. ఈ టైంలో ఈ మందులు అయితేనే పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఈ మందులు అయితేనే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్స్ వస్తాయి. లేదు అని అంటే మీరేదో తెచ్చి స్ప్రే చేస్తారు, ఆ తోట అలానే ఉంటుంది, మీకు వచ్చే రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా అనేది రాదు దాదాపు. అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. సో ఇప్పుడు మనము ప్రజెంట్ ఈ డిస్ జనవరి ఫస్ట్ వీక్, నాకు డిసెంబర్ అనే వస్తూ ఉంది, ఈ జనవరి ఫస్ట్ వీక్లో ఒక్కసారి తోట ఇలా ఉంది అని అంటే ఈ మందులు పర్ఫెక్ట్గా పనిచేసినాయా లేదా అనేది మీకే తెలియాలి. ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను. ఇది ఇప్పుడు అంతకుముందు మనం వచ్చేసి డిఫెండర్ ఒకసారి ఆర్బిటార్ స్ప్రే చేసాము. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో ఈ హవాయి అండ్ వారధి స్ప్రే చేసాము. నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఫస్ట్ ఒకసారి డిఫెండరు, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి వారధి, ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి సఫారీ మూడు స్ప్రే చేస్తే ఇంకో కాప్ సెట్ అవుద్ది బ్రదర్. నేను ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తానని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు చూపిస్తాను కంపల్సరీగా. కింద కాప్ సెట్ అయింది, పైన పూత ఉందా, కాపు ఉందా, గ్రోత్ ఉందా లేదా అని చూపిస్తాను ఒకసారి. దాని తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది మాట్లాడదాం ఒకసారి. సో మీరు కనుక ఒకసారి నేను తీసుకుంటాను ఫోను. ఒక్కసారి కనుక మీరు గమనించినట్లయితే ప్రజెంట్ ఏదైతే ఈ మిరప పంట మీరు కనుక చూసినట్లయితే దాదాపు ఇప్పుడు కింద కాపు కాపు సెట్ అయి ఉంది, కింద కాపు ఉంది, పండు పండుతూ ఉంది. దాంతోపాటు పైన మీరు గ్రోత్ చూడొచ్చు ఒకసారి, గ్రోత్ అండ్ పూత చూడొచ్చు, పూత పిందె. ఇప్పుడు వచ్చేసి జనవరి ఫస్ట్ వారంలో ఉన్నాం మనం. ఈ టైంలో ఈ కాప్ సెట్టింగ్ ఒకసారి చూడండి, కింద కాప్ సెట్టింగ్ ఉంది, దానితో పాటు పైన గ్రోతింగ్. గ్రోతింగ్ అనేది కూడా గ్రోతింగ్ గ్రోత్ ఉంటేనే కదా పూత మనకు కనిపించేది. ఒకసారి దీనికి పిందెలు చూడండి ఒకసారి, మొత్తం పూత పిందె. చాలామంది రైతులేమో అన్నా మా కొనలు మాడిపోతా ఉన్నాయి ఉన్నాయన్న మిరప తోటలో దాదాపు పూత లేదు కాపు లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. బట్ ఇక్కడేమో మొత్తం కంప్లీట్గా డిఫరెన్స్ ఉంది. చూడండి ఒకసారి పూత ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో, కింద నుంచి చూడండి ఒకసారి. సో మీరు ఎక్కడ గమనించినా కూడా మొత్తం పూతే కనిపిస్తూ ఉంది, పూత అండ్ గ్రోత్. ఈ టైంలో ఒకసారి చూడండి, కింద పండు పండింది, పండు తెంపియాలి అంటే బీహార్ వాళ్ళ కోసం వెయిటింగ్. అడ్వాన్స్ పేమెంట్ చేశాము, బట్ వాళ్ళు రావాలి. వాళ్ళు వచ్చినాక కొంచెం తెంపడం అనేది స్టార్ట్ అయింది. అలా కనుక తెంపడం స్టార్ట్ అయింది అనుకోండి, వన్స్ కింద కాపు కనుక తెంపించినట్లయితే కంపల్సరీగా మళ్ళా ఇంకో కాపు కూడా సెట్ చేస్తుంది దీన్ని. దాదాపు రైతులు జనవరిలో తోటలు వదిలేస్తా అంటున్నారు, బట్ మా తోట అయితే మేము ఫిబ్రవరి ఎండింగ్ వరకు స్ప్రేయింగ్లు జరుగుతాయండి కంపల్సరీ. ప్రమాణమైన కాపు అయితే సెట్ చేస్తాం. ఒక నలభై కంటాలు తీయాల్సిందే, అందులో డౌటే లేదు.
ఒకసారి చూడండి కాపు, అలాగే కాపు ఎలా కాసిందో కూడా చూడండి ఒకసారి. ఇక్కడ అంటే పాయలు తీసాము, నడవనికి స్ప్రే చేయడానికి ఛాన్స్ లేదు కనుక మీకు గమని మీరు గమనించండి కాపు ఎలా ఉంది, దానితో పాటు ఏదైతే ఉందో పైన గ్రోతింగ్ అండ్ పూత ఎలా ఉందనేది కూడా గమనించండి ఒకసారి. జనవరి ఫస్ట్ వారంలో ఉన్నాము, నల్లి అటాక్స్ జరుగుతూ ఉన్నాయి, అయినా కూడా మిరప పంట ఇంత బ్రహ్మాండంగా ఉంది అది. సో దీనికి గాను మనము లాస్ట్ వీక్ వచ్చేసి అంతకుముందు డిఫెండర్ స్ప్రే చేసాము. ఈ డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము వారధి స్ప్రే చేసాము. డబ్బాలు కూడా చూపెట్టడం జరిగింది మీకు. ఇటు కూడా గమనించవచ్చు, మీరు ఎటు చూసినా కూడా అంతే కనిపిస్తుంది. చూడండి ఒకసారి, మంచు కనిపిస్తూ ఉంది. మార్నింగ్ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ అవుతా ఉన్నా కూడా మంచు కనిపిస్తూ ఉంది. ఇదంతా మనకి ఫోర్ ఎకర్స్ తోట. మీరు గమనించండి, ఎక్కడా కూడా ఎరుపు లేదు, కొనలు మారడం లేదు, తోట మొత్తం ఒకే రకంగా ఉంది. చూడండి ఒకసారి, మొత్తం తోట తిప్పి చూపెట్టలేము ఎందుకంటే చాలా డిస్టెన్స్లో ఉంది కనుక. కాప్ సెట్టింగ్ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది, మీరు గమనించండి. ఇప్పుడు అన్ని చెట్లు తీసి చూపెట్టలేము, ఇక్కడ మనం పాయలు తీసాం కనుక మీకు కాప్ అనేది అటు సైడ్ కనిపిస్తూ ఉంది. సో చూపించాలనుకుంటే ఇటు సైడ్ కూడా చూపించచ్చు. ఇది గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్ ఈ స్టేజ్లో ప్రజెంట్ జనవరి ఫస్ట్ వీక్లో ఇలా ఉంది. ఇలాంటి తోటని మనం అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో ఎలా అయితే ఫస్ట్ కాప్ సెట్ అయినప్పుడు మిరప పంట ఎలా ఉంటుందో అంత బ్రహ్మాండంగా ఉంది మిరప తోట. సో నెక్స్ట్ దీన్ని మనం కంటిన్యూ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, అవునా కాదా? అంటే ఇప్పుడే ఈ తోటని మనం తీసేయడానికి లేదు, కంపల్సరీగా ఇంకో కాప్ సెట్ చేసుకొని ఫిబ్రవరి వరకు కూడా స్ప్రేయింగ్లు చేసుకొని మంచి కాప్ సెట్ చేసుకోవచ్చు. ఇలాంటి కండిషన్స్లో నెక్స్ట్ ఇంత బ్రహ్మాండంగా ఉన్నదాన్ని మనం నెక్స్ట్ ఎలాంటి మందులు స్ప్రే చేయాలి తీసుకో. ఇలా ఉన్నదాన్ని మనం నెక్స్ట్ ఎలాంటి మందులు స్ప్రే చేయాలి చూసారుగా ఒకసారి. ఎక్కడ కొనలు మారడం అనేది లేదు, ఎక్కడ పైముడత లేదు, ఎక్కడ ఎగురు తగ్గలేదు, ఎక్కడ పూత తగ్గలేదు, కింద కాపు కాపే ఉంది. ఇలాంటి కండిషన్స్లో అంటే ఇలా రావడానికి మనం ఏం చేసాం అంతకుముందు ఒకసారి డిఫెండర్ ఆర్బిటర్ స్ప్రే చేసాము, ఆ తర్వాత వారధి స్ప్రే చేసాము. ఒకసారి నా లాస్ట్ టూ డోసెస్ మీరు వీడియోలు చూడొచ్చు ఒకసారి. కామన్గా నేను ఒక్కసారి స్ప్రే చేశానంటే ఒక రోజు వెనక ముందు కావచ్చు, కానీ అన్ని తోటలకు అవే స్ప్రే చేపిస్తాను దాదాపు. ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప మార్చను దాదాపు. అది పరిస్థితి. దీనికి గాను ప్రజెంట్ రెండు స్ప్రేయింగ్లు జరిగినాయి. అది ఫస్ట్ కాప్ సెట్ అయిపోయిన తర్వాత కింద పండు పండుతా ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు. ఒకసారి అటు చూపెట్టరు ఒకసారి, ఇంత చక్కటి బ్రహ్మాండమైన కాపు కాస్తా ఉందనేది. కాయ సైజు కూడా చూడొచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి మనకు అటు అటు కూడా చూపి, ఇది వచ్చేసి మనకు మేజర్గా ఏదైతే ఉందో నేను నమ్ముతాను కదా, ఇటు తీసుకురా, ఏదైతే ఉందో సెమినిస్ డబల్ టూ, దానితో పాటు మైకో యశస్విని సీడ్ ఇది. ఇందులో వచ్చేసి మనకి అటు సైడ్ వశిష్ట కూడా ఉంది. వశిష్ట కూడా చాలా బ్రహ్మాండంగా కాసింది, అది కూడా కొత్తగా వేసాం సీడు అయినా కూడా చాలా బాగా కాసింది. సో ఈ రెండు సీడ్స్ ఏదైతే ఉన్నాయో the ultimate seeds, బ్రహ్మాండంగా వచ్చింది కాపు.
కాయ సైజు కూడా చూడండి, కాయ సైజు కానీ సేనింగ్ కానీ చాలా చక్కగా ఉంది. అది కూడా చెప్పగలను నేను, ఎందుకంటే నేను టాప్లో అవే చెప్తాను, దానికి నిదర్శనమే ఇది. దిగుబడి కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుంది, మిగతా వాటితో కంపేర్ చేస్తే చాలా బ్రహ్మాండంగా వస్తుంది ఈ రెండు సీడ్స్. అది పరిస్థితి. దానికి గాను ఇంకోటి ఏంటంటే కింద కాపు సెట్ అవుతూనే ఉంది, దాంతోపాటు పైన వచ్చేసి మనకు పచ్చికాయ ఉండనే ఉంది, మళ్ళీ పైన గ్రోత్ వస్తూ ఉంది, వచ్చిన గ్రోత్ మీద చాలా చక్కటి పూత వస్తూ ఉంది. మనకు కావాల్సింది కూడా ఇదే. సో ఇంత బ్రహ్మాండంగా ఇంత మంచి గ్రోత్ మీద ఉన్నదాన్ని మనం నెక్స్ట్ ఏం స్ప్రే చేసుకుంటే ఇంకా బెటర్గా పూత తీసుకొచ్చి ఇంకా బెటర్గా మనము కాపుని సెట్ చేసుకోగలం. అయితే ఇక్కడ రైతులకు చెప్పేది ఒకటే, నా మిరప పంట ఇలా ఉంది, నేను ఇలా తీసుకురాగలుగుతా ఉన్నాను, మీరు కూడా ఇలా ఫాలో అయితే పర్ఫెక్ట్గా ఫాలో అయితే ఇలా తీసుకురాగలరు. మరి అలా చేస్తున్నారా లేదా అనేది ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇలా మీరు కనుక చేస్తున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ మిరప తోట ఇలా ఉండాల్సిందే. ఫస్ట్ ఒకసారి డిఫెండర్ ఆర్బిటారు, ఒకవేళ నల్లి నల్ల తామర ఉంటే అందులో జంపు కలుపుకోండి. ఈ రెండు కాంబినేషన్స్ కలిపితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ నల్లి నల్ల తామర క్లీన్ అయిపోద్ది. ఆ తర్వాత మీరు వారధి స్ప్రే చేస్తే వారధి స్ప్రే చేసినప్పుడు అది పై ముడతను కింది ముడతను క్లీన్ చేసి పడేసి ఆ తర్వాత చాలా చక్కటి గ్రోతింగ్ని తీసుకొస్తుంది. ఆ వచ్చిన గ్రోత్ మీద పూత వస్తుంది. ఆ వచ్చిన పూతని ఇంకా కంటిన్యూ చేసుకోవాలి, ఇంకా కంటిన్యూ చేసుకొని ఇంకా బెటర్ కాపు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చిన పూత రాలడానికి అవకాశమే లేదు, ఇప్పుడు వచ్చిన పూత ఖచ్చితంగా కాపుగా మారుతుంది, అది మాత్రం రాసి పెట్టుకోండి. ఇంకోటి, ఈ టైంలో కొంచెం ఈ గ్రోత్ని ఇంకా మనం మెయింటైన్ చేయాలి. ఇంత కాపు సెట్ అయిపోయిన తర్వాత ఇంత గ్రోత్ మీద ఉంది కదా, దీన్ని మనం మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అంటే ఒక్క రెండు వారాలకు పది రోజులకు ఒకసారి యూరియా ఒక కట్ట ఇచ్చుకుంటూ వెళ్ళండి. కంపల్సరీ ఇవ్వాలి ఈ టైంలో, ఎందుకంటే కాయ సైజు వస్తుంది, దానితో పాటు గ్రోత్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ ఏదైతే ఉందో మనము ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ వస్తున్నటువంటి ఏదైతే కాప్ సెట్టింగ్ అవుతా ఉందో, పూత వస్తూ ఉందో, పిందెలు వస్తూ ఉన్నాయో దాన్ని ఇంకా అడిషనల్గా పెంచుకోవాలి. పెంచుకోవాలి అని అంటే కంపల్సరీగా నేను ఈ టైంలో ఇప్పుడు సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ తోటని మీరు చూసారు కదా, నాలుగో నిమిషం నుంచి ఏడో నిమిషం వరకు చూసారు కదా తోట ఎలా ఉందనేది. అలాంటి తోటని అంటే నవంబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో మిరప తోట ఎలా ఉంటుందో అలా ఉంది. అలాంటి తోటని కనుక మనము ఈ టైంలో ఈ సఫారీ కనుక ఇంకొక డోసు ఇవ్వగలిగితే దీనికి ఆ వస్తున్నటువంటి గ్రోత్కి ఆ వస్తున్నటువంటి పూతకి, ఇప్పుడు చూస్తున్నారుగా వెనక పూత అండ్ పిందె కనిపిస్తూనే ఉంది. పూత చూడండి ఒకసారి. ఇలాంటి కండిషన్స్లో మనము ఒక్కసారి కనుక ఈ సఫారీని ఇచ్చుకున్న ఇచ్చుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండు మూడు అడ్వాంటేజెస్ అడిషనల్గా జరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ కింద కాప్ సెట్ అయి ఉంది, పచ్చికాయ ఉంది, గ్రోత్ వస్తూ ఉంది, పూత వస్తూ ఉంది. దానికి గాను ఇంకా అడిషనల్గా ఆ గ్రోత్ కంటిన్యూ కావాలి. గ్రోత్ కంటిన్యూ అవుతేనే మనకు నెక్స్ట్ కాప్ అనేది వస్తూ ఉంటుంది, పూత వస్తూ ఉంటుంది. ఇదేం చేస్తుంది మనకి, ఆ ఏదైతే ఉందో ఆ గ్రోత్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. తోటకి పై ముడత కింది ముడతను రానియదు, ఉన్న క్లీన్ చేసి పడేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అది క్లీన్ అయిపోయి మంచి గ్రోత్ వచ్చిన తర్వాత చాలా బ్రహ్మాండమైన పూతను తీసుకొస్తుంది. ఇది సఫారీ చేసే పని. ఇది చేసిన తర్వాత నెక్స్ట్ వీక్ వచ్చి మీ మిరప పంటను చూసినట్లయితే ఈ ఉన్న పూత కాస్త డబల్ పెరుగుతుంది. ఉన్న పూత కాస్త పూత కాస్త డబల్ అయింది. మనకు కావాల్సింది అదే కదా. ఆ వచ్చిన పూతలో ఎయిటీ పర్సెంటేజ్ పూత నిలిచిపోయినా కూడా చాలా చక్కటి కాపు సెట్ అవ్వడానికి అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్. అదైతే రాసి పెట్టుకోండి. సో కాయ తెంపేయడానికి ఎలాగో ఇంకో పది రోజులు టైం పడుతుంది కనుక లేబర్స్ రావడానికి, ఆ లోపు నేను ఉన్న పూతని కాపుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే ఇప్పుడు వాళ్ళు రావడానికి టైం పడుతుంది, అలానే వదిలేసామనుకోండి, ఇంత నీట్గా ఉన్న ఇంత గ్రీనిష్గా ఉన్న తోటను వదిలేయలేంగా. సో అందుకని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నాను. వన్స్ వాళ్ళు వచ్చిన తర్వాత మిరప తోటను తెంపించిన తర్వాత మళ్ళీ ఇవే మూడు డోసులు కంటిన్యూ చేసేసి ఒక కాప్ సెట్ చేసి తర్వాత ఏమైనా చిన్న మందులు ఉంటే స్ప్రే చేసుకుంటాం. ఇంకోటి మీరు బండ గుర్తుపెట్టుకోండి, ఈ టైంలో ఈ ఆర్గానిక్స్ ఇవి తప్ప మీకు వేరే మందులు అంత పెద్దగా రిజల్ట్స్ అనిపించవు. మీకు అంత డౌట్ ఉంటే, ఎవరికైనా డౌట్ ఉండి లేదు నేను టెస్ట్ చేస్తానంటే ఇదొక ఎకరానికి ఇది లేదా వారధి లేదా అలెక్సా ఫైవ్ జీ కానీ లేదనంటే డిఫెండర్ కానీ ఏదైనా ఒక డోస్ తెచ్చి మీరు మీ ఒక ఎకరానికి స్ప్రే చేయండి. ఇంకో ఎకరానికి మీకు నచ్చిన మందు తెచ్చి ఇంకో ఎకరానికి స్ప్రే చేయండి. స్ప్రే చేసి ఈ రెండింటి మధ్యన తేడాలు చూడండి. ఇది పర్ఫెక్ట్గా పనిచేసిందా ఈ ముదురు తోటలకి, లేదంటే మీరు ఏదైతే సొంతంగా తెచ్చుకొని స్ప్రే చేస్తూ ఉన్నారో ఆ మందు పనిచేసిందా అనేది మీరు గమనించండి. రెండు తోటలకి వ్యత్యాసం మీకు అక్కడే కనిపిస్తుంది. ఇది స్ప్రే చేయాలా ఇది స్ప్రే చేయాలా అని చెప్పేసి. అది మాత్రం ఎందుకు అనంటే ఇప్పుడు ప్రాపర్గా పనిచేసేది చెప్తాము, పని చేస్తూ ఉంది కనుకనే మిరప పంట ఇలా ఉంది. ఒకవేళ ఇలా లేకుంటే నేను చెప్పడానికి కూడా అవకాశం ఉండదు కదా. దానికి ఎగ్జాంపుల్ ఇది చూపిస్తా ఉన్నాం అంతే. సో కంపల్సరీగా ఈ మూడు డోసెస్ మీరు పర్ఫెక్ట్గా స్ప్రే చేయండి. డిఫెండర్, ఆర్బిటర్, నల్లి ఉంటే దానికి జంపు కలపండి. నెక్స్ట్ వారధి కలిపితే మిరప తోట ఇలా బ్రహ్మాండంగా గ్రోతింగ్ వచ్చేస్తుంది, పూత వచ్చేస్తూ ఉంటుంది. ఆ వచ్చినట్టు వంటి పూతని గ్రోతింగ్ని ఇంకా అధికంగా పెంచి ఇంకా బ్రహ్మాండమైన గ్రోత్ తీసుకొచ్చి ఇంకా బ్రహ్మాండంగా పూత వచ్చి ఆ వచ్చిన పూతను కాపు సెట్ చేసుకోవాలి. సెట్ చేసే విధంగా తీసుకురావాలి అంటే ఇది స్ప్రే చేస్తే నెక్స్ట్ వారం కల్లా మొత్తం పిక్చర్ చేంజ్ అయిపోద్ది. ఆ తర్వాత నెక్స్ట్ వారం వచ్చినప్పుడు కూడా చూపిస్తాను. అప్పటికి సంక్రాంతి దగ్గరికి వచ్చేస్తుంది. నాకు తెలిసి సంక్రాంతి తెల్లారి వచ్చే వీడియో వచ్చేసి నెక్స్ట్ దీనికి ఎలా ఫ్లవర్ వచ్చింది, ఆ వచ్చిన పూత ఎలా ఉందనేది చూపించడమే ఉంటుంది. ఆ తర్వాత తోటను తెంపిస్తాము. తెంపించిన తర్వాత నెక్స్ట్ ఇవే డోస్ కంటిన్యూ ఒక త్రీ డోసెస్ కొట్టేసి ఆ తర్వాత నమస్కారం పెట్టేస్తాం. ఏముంటుంది తర్వాత అంతగా ఏముండదు కదా. జనవరి అయిపోతే ఫిబ్రవరిలో ఏదైనా ఉంటే చిన్న చిన్న మందులు ఏమైనా ఒక కాప్ సెట్ చేసుకొని వదిలేయడమే ఉంటుంది. సో ఇదండి పరిస్థితి. కంపల్సరీగా ఈ డోసెస్ త్రీ డోసెస్ పర్ఫెక్ట్గా ఫాలో కండి. ఇలా కనుక మీరు ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా బ్రహ్మాండంగా పది నుంచి పన్నెండు క్వింటాల కాపు సెట్ అవుద్ది, రాసి పెట్టుకోండి. అదైతే గ్యారంటీగా చెప్పగలను. ఆ తర్వాత చాలామంది రైతులు చెప్తా ఉన్నారు, అన్న మీరు నవంబర్ ఆ టైంలో అలెక్సా ఫైవ్ జీ చెప్పారు కదా, ఆ టైం ఈ మందు వచ్చేసి ఇప్పుడు స్ప్రే చేయొచ్చా? అప్పుడు మేము స్ప్రే చేసినప్పుడు ఫస్ట్ కాప్ సెట్టింగ్ అప్పుడు చాలా బ్రహ్మాండంగా గ్రోత్ వచ్చింది, చాలా చక్కటి కాపు వచ్చింది, పూత వచ్చింది. అది ఇప్పుడు స్ప్రే చేయొచ్చా అని చెప్పేసి అంటా ఉన్నారు. బ్రదర్, అది ఎప్పుడైనా స్ప్రే చేయొచ్చు.
అరవై రోజులు దాటిన తర్వాత తోట ఆఖరి డోస్ వరకు కూడా మీరు స్ప్రే చేయొచ్చు దాన్ని ఎప్పుడైనా సరే. మీకు మధ్యలో కావాల్సినప్పుడు గ్రోత్ కావాలి, నల్లి లేకుండా ఉండాలి అని చెప్పేసి ఎప్పుడు అనిపిస్తే అప్పుడు అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలెక్సా ఫైవ్ జీ కూడా చాలా ఎక్సలెంట్ కాంబినేషను, అందరికీ తెలుసు అది ఎలా పనిచేసింది అనేది. దాదాపు ఈ ఏరియా చాలా ఏరియాస్లో అన్ని ఏరియాస్లో చాలా బ్రహ్మాండంగా రైతులు స్ప్రే చేశారు. అది మేజర్గా మనకి ఎర్రనల్లి మీద, పై ముడత, కింది ముడత మీద, గ్రోతింగ్ మీద, పూత మీద మ్యాక్సిమం ఇవన్నీ కవర్ అవ్వాలి ఏ మందు తీసుకొచ్చినా కూడా. సో అది కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. ఒక్కసారి నేను ఈ మిరప తోట తెంపించిన తర్వాత, ఎందుకంటే ఇప్పుడు ఈ డోసెస్ మనం అనుకున్న విధంగా మూడు డోసులు స్ప్రే చేస్తూ ఉన్నాం ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీగా నేను ఏం చేస్తానంటే దాన్ని కూడా నేను నెక్స్ట్ స్ప్రే చేపియాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకు అనంటే ఇది తెంపిస్తాం ఇప్పుడు తోట తెంపించిన తర్వాత కొంచెం తోట ఫ్రీ అవుద్ది. ఒక కట్టనో కట్టన్నరో యూరియా వేసేసి, ఆ యూరియా వేసేసిన తర్వాత నెక్స్ట్ నాకు ఏం కావాలి, గ్రోతే కదా కావాల్సింది. ఆ వచ్చిన గ్రోత్ని మళ్ళీ కాప్ సెట్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తాను అంటే ఒకసారి అలెక్సా ఫైవ్ జీ కూడా ఇస్తాను. అది ఎప్పుడు జనవరి ఫిఫ్టీన్ తర్వాత. అదొకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రెండు డోసెస్ సెట్ చేసుకొని కాప్ సెట్ చేసుకుంటాను. అదైతే గ్యారంటీ. ఒకటైతే మీకు చెప్పగలనండి, ఈ వస్తున్నటువంటి గ్రోత్ని పూతని నేను ఇంకా ఈ మంత్ ఎండ్ వరకు ఇలానే కంటిన్యూ చేసి చక్కటి కాప్ సెట్ చేసి చూపిస్తాను మీకు. కింద కాయ కింద కాయ ఉంటుంది, పండు పండే ఉంటుంది, పైన వస్తున్నటువంటి పూతని కాప్ సెట్ చేసి చూపిస్తా. ఇవే మందులతో గ్యారంటీగా రాసి పెట్టుకోండి. నన్ను టెస్ట్ చేయండి మీరు. ఎవరన్నా రైతులు, కొత్త రైతులు, లేదంటే తెలియని రైతులు, లేదంటే నమ్మని రైతులు ఉంటే నన్ను టెస్ట్ చేయండి. ఇదే తోటలో చూపిస్తాను. నేను లాస్ట్ ఇయర్ వచ్చేసి అక్కడ నుంచి వీడియో చేసేవాళ్ళము, అక్కడ కాలువ కట్ట ఉండేది. సో ఈ తోటలో వచ్చేసి దాదాపు పదిహేను ఇరవై రోజులు అవుతా ఉంది వీడియోలు చేయక. అందుకనే ఇవాళ ఈ ఈ తోటలోనే వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి లాస్ట్ రెండు వీడియోలలోనేమో మామూలుగా వేరే చుట్టూ పత్తి చేనులు ఉండే అక్కడ చూపించాను. నెక్స్ట్ వారం అక్కడ పెట్టుకుందాం మళ్ళీ ఇక్కడ అక్కడ. సో ఈ వీడియో అయితే ఇక్కడ చూపిస్తా ఉన్నాను కంపల్సరీగా. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మిరప పంట ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా మీకు క్లియర్ కట్గా ఇంకో వీడియో రూపంలో మీ ముందు పెడతానండి. Thank you రైతు మిత్రులందరికీ. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.